నానే
ఎంత అమ్ముతున్నావమ్మా దోశ? చాయ్, బెల్లం చాయా? ఇడ్లీ అయిపోయినా? ఇడ్లీ అయిపోయింది. నాకేం
నెలకి మళ్ళీ మీకు రోజు
గుట్లు ఉంటాయి మరి, ఏదో చేస్తున్నావు సంతోషం. రైట్. అన్న అల్లరి చేయాలంటే కంగారు పడతారు. పంపిస్తే మాట్లాడతాను. మీ అక్క బాగా ముసలిది అయిపోయింది. ఏం చేస్తావు?
చూపిస్తాం అన్నా, మాలాంటి తీసుకుంటే.
ఎవరింట్లో ఆడదు. ఆ పూల మొక్క ఒకటి అది రాలేదు. ఆసరా ఆసరమ్మ. మోసగాడు మోసం చేస్తే జగనన్న మా నిజం నిజం చెప్పాడు. కొడుకులు ఎంతమంది? ఒక్కడు. పెద్ద కొడుకు ఎవరు? ఒక కొడుకు. పెన్షన్ ఇచ్చేవాడు పెద్ద కొడుకా కదా? జగన్ గారు కదా ఇస్తున్నాడు పెన్షన్. మరి జగన్ నీకు పెద్ద కొడుకు లెక్కే కదా. మరి నీకు ఆరోగ్యం కాకపోతే ఆరోగ్యశ్రీ ఇచ్చాడు కదా. అదేరా దానికి ఒక కార్డు ఇచ్చాడు, నీకు ఏదైనా జబ్బు చేస్తే హాస్పిటల్కి వెళ్ళటానికి. జగన్ పెద్ద కొడుకు అని ఒకసారి
జగన్ పెద్ద కొడుకు.
అందిస్తే తీసుకుంటావా?
అందిస్తే ఎందుకు తీసుకుంటాం సార్, మనం ఎంత అయితే అంత తీసుకుంటాం.
అంతేనా? నిజాయితీగా చేస్తున్నాను వ్యాపారం. మా వాళ్ళు అందిస్తారంటున్నారు, ఎందుకని?
అందుకంటే మనం 30 సంవత్సరాలు అవుతుంది ఈ టిఫిన్ వ్యాపారం పెట్టి నేను.
ఇప్పుడు క్వాలిటీ ఇస్తుందండి ఇక్కడ ఈ ఏరియాలో.
బాగుంది. ఇది ఎల్లో ఎందుకు వచ్చింది? ఇది గోల్డ్
పెసరపిండి అండి.
రెండు కలిపేస్తాం.
కలిపట్టు.
పెసర దోశ, పెసర దోశ కలుపట్ట పుల్ల ఇలా రాసేస్తుంది. ఉండు, ఇదేనా? ఇప్పుడు వేసేసి వెళ్ళిపోతాను, తర్వాత నువ్వు తీసుకో. అలా ఉంది. మా వాళ్ళు నాకు దోశ వేయడం రాదు, పెద్ద మంత్రి అనుకుంటున్నారు. అర్థమైందా?
కలపండి.
అబ్బా మీ పేరు
బాగా పండి పండి, ఏం కాదు, ఏం కాదు. ఎలాగ సాయంత్రానికి పోయి
ఇప్పుడు ఆ పిండి కొంచెం వేయాలి, అప్పుడు కలిపండి.
ఒప్పుకుందమ్మా బ్రహ్మాండంగా.
చాలు.
లక్ష మట్టలు కొట్టు.
లక్ష్యం మట్టు కొట్టు అంటారు ఇది.
అదండి.
కానీ దోశ వేయించినందుకు ఇప్పుడు ఫీజు ఇవ్వాలి మనం. నేను ఎవరినమ్మా?
మీరు తెలుసండి.
ఎవరు చెప్పు?
ముసలి గారి తాలూకు మీరు.
అంతేనా?
నేను ఇస్తాను.
మరి మొన్న వచ్చినాడే తెలిసిందండి మీరు అయినా మనలే.
అంతేనా? కాదు,
మరి ఇన్ని రోజులు బట్టి తెలుసు కదా అన్నయ్య.
ఇప్పుడే కదా వచ్చాను.
మరి మర్నాళ్ళ ఇంటికి వచ్చాకే తెలిసింది మనకి.
కాదమ్మా, మా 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 చిన్నమ్మ
మన మీరు ఇక్కడికి వచ్చాకే తెలిసింది.
కాదురా.
మన ముసలి గారు ఆవిడ
ఇప్పుడు
అదే అక్కడ తెలిసింది.
పిన్ని.
నీకు నీకు పెన్షన్ వస్తుందా? వస్తుంది ఒకటి, నెంబర్ 1. రెండోది, పిల్లలు చదువుతున్నారు ఎవరైనా?
పిల్లలు పెద్దలు కుక్కల బాధ చూడండి సారు, ఏది కాదు కానీ అసలు బాబోయ్ చాలా భయంకరంగా ఉంది.
మాట్లాడు మాట్లాడు.
ముందోసారి పడ్డాయి, ఇది రెండోసారి.
నువ్వు అట్టు తిన్నవాళ్ళకల్లా అట్లు వేసాడు మంత్రి వచ్చి మా దగ్గర ఓట్లు వేయండి అని అడుగు చేస్తావా?
చెప్పేసింది ఆవిడ, 18 పడ్డాయి.
చెప్తాను.
అందుకు మన చుట్టూ అంటున్నావు గొడవ లేని పని. ఎవరు పడతారు ఈ దోశ?
శాంతి మళ్ళీ నువ్వేనా?
అందుకు ఆడుతుంది.
శాంతి ఆత్మ నాడికి ఎట్లా తీయాల్సి వస్తుంది. ఖరాబ్ ఎర్రని
దోశ ఇస్తారు ఇస్తారు, కంగారు లేదు. డబ్బులు ఇవ్వాలి.
ఒకసారి మీరు చెయ్యండి.
300 ఇవ్వాలి.
ఇప్పుడు అలాగే నన్ను కొన్నామని కూడా
కొన్నవాడు కూడా తీరే ఆడికి ఈ దాతృత్వం అని తెలియదు మనకి.
కొంచెం వెనకెళ్ళమ్మా.
ఇక్కడ ఓకే, అలా
కాదు, మంత్రి దోశ 300 వస్తుంది. ఏంటే చెప్తావా అందరికీ? రైట్.
1 minute.
ఎంత పులుపు ఇది డబ్బా పెట్టుకో. బాగా చదవండిరా. ఓకే, జగన్మోహన్కి thanks చెప్పు.
లక్ష్మి మనవరాలు.
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్.
జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలనే మనసున్నవాడు, అది గుర్తుపెట్టుకోండి అంతే. ఏమా కాదు కాదు, అవుతుంది అవుతుంది. అమ్మా ఏమొచ్చినాయి నీకు పెన్షన్? అది 3000. మరి ఎప్పుడైనా 3000 1వ తారీఖున పెన్షన్ రావడం గతంలో ఉందా? మరి ఆ రోజు పెన్షన్లు 5 ఏళ్ళ దాకా పెంచలేదు. ఆసరా రాదా నీకు? నేను ఎంత వస్తుంది అంటే రోజుకి ఎంత వస్తుంది? మరి చెత్త అంతా ఏం చేస్తుంది? అరే అమ్మా అడగట్లేదు, జగన్ గారు చెప్పారు అమ్మా చెత్తకు డబ్బులు కట్టక్కర్లేదు. మాట్లాడాము ఆవిడ నాతో బాగా కరెక్ట్గా బాబు ఇప్పుడు ఎవరైతే పరిపాలన అపోజిషన్లో ఉన్నారో chandrababu నాయుడు గారు మనుషులు కోర్టులకి వెళ్ళి ఆపారు. రాత్రే దాని మీద సొల్యూషన్ వచ్చింది. వచ్చి ఈ నెలలో అన్ని క్లియర్ చేస్తారు. నీకు అమ్ముకునే హక్కు కూడా ఇస్తారు. అదే అదే 9thలో ఉంది కదా, 8thలో వస్తుంది ట్యాబ్. ఏ స్కూలు? శ్రీనివాస బాగానే ఉందా? బాగుందా? బాగా చదువు. 40,000 పడింది కదా, మరి మిగతా పడలేదు బాబు. ఎవరు? సరే ఇప్పుడు तेलुगु नहीं है ना? अरे वो इसमें पानी क्या कैसे पानी है? मिनरल वाटर पढ़ाया क्यों? पढ़ाया नहीं पढ़ाया, पढ़ाने की ताकत नहीं, कहाँ आती नहीं समय नहीं। ఐదుగురు కూతుళ్ళు ఎవరింటి కాళ్ళు వెళ్ళిపోయారు?
ఉన్నారు, ఎవరికి అల్లే అయిపోయారు.
వెళ్ళిపోయారు. ఏ కూతురు
ఒక కూతురు మాత్రం ఇంటికాడ ఉంది.
ఎంత పంపుతుంది కూతురు నీకు? కూతురు ఏమైనా ఇస్తుందా? ఎంత తెలియదు. కానీ మరి కొడుకు లేని బాధ ఎలా తీరింది నీకు?
ఒక్కదానే ఉన్నానండి. కొడుకు ఒక కొడుకు, ఒక కొడుకు.
ఉన్నాడు కొడుకు, ఉన్నాడు లేడా? మరి జగన్ బాబు నీ కొడుకే కదా? నీ కూతురు చెప్పు, వీళ్ళ అమ్మని అడగాల. చూసావా, అమ్మఒడి రాకపోతే మనలాంటి పేదవాళ్ళు అందరూ పాచి పనులు లేకపోతే ఆ కొట్లు ఈ కొట్లు పనిచేసేవారు. అమ్మఒడి ఇచ్చి వాళ్ళ జగన్ గారు దేవుడయ్యాడు, అవునా? ఎర్ర తల్లి, నువ్వు ఆ 15,000 కష్టపడాలి కదా. ఇప్పుడు ఈ టై కొనడానికి కష్టపడాలా, ఈ డ్రెస్ కొనడానికి కష్టపడాలా?
ఇలా తిరుగు, ఇలా పైకి.
నువ్వేది రీసెంట్గా వచ్చావా?
మా అమ్మాయి పెళ్ళి అయ్యిందండి. పెళ్లి కానుక మట్టుకు ఇవ్వలేదండి. అంటే అమ్మాయిది హైదరాబాద్ చేసి అన్నారండి.
Hyderabad out of state అవ్వదు సార్.
అక్కడ చేస్తే అక్కడ ఇవ్వరు.
వేరే స్టేట్ చెప్పాలి.
చెప్పు, గ్రేడ్ ఎంతో చెప్పు.
ఎంతరా? ఏ గ్రేడ్? 80% వస్తుందా? నువ్వు డిగ్రీ ఫీజు రింబర్స్మెంట్ కాలేజా?
అందులో జాయిన్ అయ్యవా? అరే అప్పునే నీ సొంత ఆస్తి చేయాలి కదా, ఆ అప్పు ఎత్తేసారు కదా.
అంటే 3 30,000 ఇచ్చారండి లోను.
ఏంటి
పేరమ్మా? నేను 2 సార్లు వచ్చాను సార్. 2 సార్లు కూడా ఇంట్లో లేదు సార్.
అది ఇవాళ పెట్టి ఇవాళ నాకు చెప్పింది కదా, చేసేసి నాకు చెప్పినాను. రైట్. ఇవన్నీ.